హాయ్ అండి, ఈరోజు బ్లాగ్ వచ్చేసి దుర్గామాతకు అల్లే పూలు ఎలాంటి పూలు సేకరించాలి, ఏవి దండలాగా అల్లితే బాగుంటుంది అనేది ఈ బ్లాగ్లో చూపిస్తాను చూడండి. మేము ఈ పూలన్నీ సేకరించి దుర్గామాతకి దండలాగా అల్లి మెడలో వేయాలనుకుంటున్నాము. అందుకే నేరుగా మేమే తోటకొచ్చి పూలు తెంపుకొని వెళ్తున్నాం అన్నమాట. ఈ తోటలో వచ్చిన మొదటి కాపు అన్నమాట ఇది. ఇది లోకల్ మార్కెట్లో రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అందుకనే మేము ఏం చేసామంటే మాకు తెలిసిన వాళ్ళ తోటకు వచ్చేసి అక్కడ ఇది కూడా మొదటి కాపు కాబట్టి మేమే డైరెక్ట్గా తెంపుకొని పూలమాలలాగా అల్లి దుర్గామాతకి డైరెక్ట్గా ఇవ్వాలని డిసైడ్ అయ్యి మేము ఈరోజు పూలు నిమ్మకాయలు లాంటివి తీసుకొని వెళ్దామని డిసైడ్ అయినాం అనమాట. లోకల్ మార్కెట్లో వెళ్తే మిడిల్ మ్యాన్స్ ఉంటారు, వేరే వాళ్ళే ఎక్కువ తింటారు కాబట్టి డైరెక్ట్ రైతులకే అందితే బాగుంటుందని చెప్పి రైతు పొలం దగ్గరికి వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి పూలు మాత్రం, మాకు కూడా చాలా అట్రాక్టివ్గా అనిపించినాయి. అందుకే వెళ్ళి డైరెక్ట్ తీసుకున్నాం అనమాట. సో ఫైనల్గా పూలైతే తీసుకున్నాము. ఇప్పుడు నిమ్మకాయలు తీసుకోవడానికి తోటలోకి వచ్చామన్నమాట. ఈ నిమ్మకాయల తోట చాలా బాగుందండి. ఇవన్నీ మామిడి చెట్లు. మామిడి చెట్ల తర్వాత ఇక్కడ మామిడి చెట్లు ఒకటే కాదు, నిమ్మకాయ చెట్లు, పనస చెట్లు చాలా ఉన్నాయి. అందుకే ఖచ్చితంగా ఇదే తోటలో తీసుకోవాలని చెప్పి వచ్చినాం అనమాట. ఇటు చూడండి, మీ బ్లాగ్ మొత్తం చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇటు చూడండి, మీకు నెక్స్ట్ ఇందులో పనసకాయ కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుందో చూడండి పనసకాయ. ఇంకా పెద్దగా అవ్వలేదు, పెద్దగా అయిన తర్వాత ఖచ్చితంగా ఇందులో నుంచి మీకు ఒక వీడియో పెడతాను. ఆ పనసకాయ అయిపోయిన తర్వాత ఎంత బాగుంటుందో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఎట్లా బాగుంటుందో.